హిందూ బంధువులందరికీ కూడా ఈరోజు అక్షింతలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈజీ పద్ధతి చెప్తాను నేను. ముందుగా బియ్యము, మంచి బియ్యము, మనము తినడానికి ఒక రకమైన బియ్యం, పూజకు ఒక రకమైన బియ్యం, అక్షంతలకు దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం వాడడం అనేది పద్ధతి కాదు. మనం ఎంత మంచిగా తింటామో అంతకంటే మంచి బియ్యాన్ని ఒక్క నూక గింజ కూడా లేకుండా మనము చూసుకొని ఆ బియ్యము ఎంత కావాలో అన్ని అక్షింతలు తీసుకోండి, అన్ని బియ్యం తీసుకోండి. అన్ని బియ్యం తీసుకొని ఒక కవర్లోకి వేసుకొని దానికి సరిపడు పసుపు వేసుకోండి. కొంచెం అంత ఎంత అవసరమో అంతే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆవు నెయ్యి, ప్రధానంగా ఆవు నెయ్యి వేసుకొని సరిపడంతనే, ఎందుకనంటే మళ్ళీ ఎక్కువైతే ఆయిలీగా ఉంటుంది. మనకి ఇట్లా కలుపుకుంటే, ఈ విధంగా కలుపుకుంటే చేతులకు అంటదు, చాలా సింపుల్గా అంతటా కలుస్తుంది. మనము ఈ విధంగా కనుక అక్షింతలు కనుక కలుపుకున్నట్టయితే చేతికి మనకి ఏమాత్రం అంటకుండా ఉంటుంది. ఒక్క తీరుగా కూడా అక్షింతలు కలుస్తాయి. ఆవు నెయ్యి, బియ్యము, మంచి పసుపు, పసుపు కొమ్ములు మనం తీసుకొని కొట్టించినవి ఇవి. ఈ విధంగా మనము అక్షింతలు కలుపుకోవాలి. ఇంతే, చాలా సింపుల్. చేతికి ఏం అంటకుండా బ్రహ్మాండంగా కలుపుకోవచ్చు. మీరు అమ్మవారికి తప్ప ఏ దేవునికి కూడా కుంకుమ కలపొద్దు. అమ్మవారికి మాత్రమే కొంచెం కుంకుమ యాడ్ చేయొచ్చు, అది కూడా మంచి కుంకుమ మాత్రమే వేయండి. పసుపు ఎప్పుడైనా కూడా పసుపు కొమ్ములు మనం కొట్టించిన పసుపు కొమ్ములతోటి ఆ మంచి పసుపు, మంచి బియ్యం, ఆవు నెయ్యి, ఈ మూడు కలిపి మనము అక్షింతలు చేయాలి. ఇవి దేవునికి వాడాలి, అంతేగాని రేషన్ బియ్యము, పగిలి మొత్తము నూకలు నూకలున్నటువంటి బియ్యము ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. శుభం.